శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోప శాంతయే. గజాననం పద్మార్కం పంచాననం అహర్నిశం ఏకదంతం ఉపాస్మహే.
ఇది ఎన్ని ఉన్నాయి?
రెండు రూమ్లు ఇక్కడ టెన్ ప్లస్ అక్కడ టెన్.
బాగుపడండి. Thank you very much.
ఒక నిమిషం.
మీ దిక్కు చూసి ఎవరైనా నెత్తి కలిపించిన కష్టమైంది.
ఏర్పాటు చేసిన సమావేశానికి పెద్ద గ్రామ సీత దయాకర్ రెడ్డి మేడం గారికి మా మా పాఠశాల తరపు నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. శ్రీ శ్రీ చంద్రశేఖర్ రెడ్డి గారికి మరియు వారి కుటుంబ సభ్యులకు మా పాఠశాల మా పాఠశాల తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మేము మంచిగా చదివి మా పాఠశాలకు మంచి పేరు తీసుకొస్తామని మేము నేను ఆశిస్తున్నాను. ఇంతతో నా చిన్న ఉపన్యాసాన్ని.
Thank you అమ్మా, thank you. ఇప్పుడు మన పాఠశాల ఉపాధ్యాయ బృందం నుంచి మా పాఠశాల యొక్క
రెడ్డి గారికి మరియు మన పాఠశాలకు.
ఉన్నత పాఠశాలగా ఏర్పడడానికి కారణానికి నేను సర్పంచ్ ఉన్నప్పుడు చాలా దీర్ఘ ఆలోచనతో గ్రామ పెద్దల్ని అందరినీ వివేకం చేసి ఈ పాఠశాలలో సమావేశాలు ఏర్పాటు చేసి మరి ఒకటో తరగతి నుంచి ఏడు వరకు ఉన్న పాఠశాలను పదవ తరగతి వరకు చేస్తే గ్రామంలో ఉన్న కూడా విద్యార్థిని విద్యార్థులు ఈ రోజులో మహిళలు బయటికి వెళ్ళి చదువుకోవాలంటే చాలా ఇబ్బందులు ఏర్పడతామని ఉద్దేశంతోనే ఆ రోజు ఆలోచనను పెద్దలకు ముందర ఏర్పాటు చేసి మరి ఈ పాఠశాలను హై స్కూల్ గా మార్చడానికి దీనికి ఎంత ఖర్చు అయినా నేను భరిస్తానని గ్రామ పెద్దలతో మాట తీసుకొని అందరి సహకారంతో ఈ రోజు నేను సర్పంచ్గా ఉన్నప్పుడు హై స్కూల్ చేయడం జరిగింది. కానీ కొందరు ఈ హై స్కూల్ నడపడానికి కూడా సాధ్యమవుతుందా కాదా అనేది కూడా పెద్దల ఆలోచనతో చాలా ఇది చేసిండ్రు. కానీ ప్రతి నెల పాఠశాల యందు నేను సర్పంచ్ సర్పంచ్ ఉన్నంత కాలము పాఠశాల యందు ప్రతి నెల గ్రామ పెద్దల సహకారంతోన వాళ్ళ సమావేశాలతోన వారు ఇచ్చిన దాతాతోన ప్రతి నెల విద్యా వాలంటీర్లను ఏర్పాటు చేసి పెద్దల సహకారంతో ఈ హై స్కూల్ పాఠశాలను నడిపేయడం జరిగింది. మరి అదేవిధంగా గతంలో ఈ ఖాళీ ప్లేస్ లో ఉన్న ఉన్న స్థలంలో ఈ బిల్డింగ్ బిల్డింగ్ తయారు కావడానికి కారణము మరి స్వర్గీయులు శ్రీ కొత్తగూడ నాయక్ రెడ్డి గారు. అక్కడ గ్రామ పంచాయతీ నిర్మాణానికి పంతొమ్మిది వందల తొంభై ఐదులో స్థాపించడం జరిగింది. తదుపరి.
ఊళ్ళ పరిస్థితులు ఏ విధంగా మీరు చేయబోతున్నారు, చేయాల్సిన మనం ఏ విధంగా తీసుకున్నాను, ఇప్పుడు ఉండే చేసిన గత ప్రభుత్వం చేసిన తప్పులేంటి?
చేయాల్సిన కొత్త డిఎస్సి గత నేను నేను మీరుగా కొత్త డిఎస్సి కండక్ట్ చేస్తానని చెప్పింది.
అదే
కొంచెం టైం ఇవ్వాలి మనం కూడా, ఎందుకంటే గవర్నమెంట్ మొన్ననే మొన్ననే ఫామ్ ఫామ్ అయింది కాబట్టి కాబట్టి కొంచెం టైం ఇవ్వాల్సిన అవసరం ఉంది.
అయితే సార్ టైమింగ్ అంతే, మొన్ననే ఫామ్ అయింది కాబట్టి టైం
డెఫినెట్గా నాకైతే నమ్మకమే ఉంది, ఎందుకంటే ఇంతమంది విద్య విద్యను అభి అభ్యసించే వాళ్ళు ఉద్యోగాలు లేకుండా తిరుగుతున్నారు కదా, వాళ్ళందరినీ కూడా మనకు ఒక దీంట్లో తీసుకొస్తే ఇబ్బంది లేకుండా మనకు కూడా కొంచెం అన్ఎంప్లాయ్మెంట్ తగ్గుతుంది కదా.
బాగుంది.
టీచర్స్ అందరూ కూడా ఏమైతుందంటే రిటైర్ అయిన వాళ్ళందరూ కూడా రిటైర్ అవుతున్నారు, కొత్త టీచర్స్ రావట్లేదు కాబట్టి పిల్లలకు కూడా పై చదువులకు పోవాలంటే మంచిగా చదువుకోవాలి.
రావట్లేదు.
మ్యాథ్స్ అండ్ సైన్స్ టీచర్స్ మనకు చాలా ముఖ్యం స్కూళ్ళల్లో. వాళ్ళిద్దరూ లేకపోయే వరకు మనం ఇబ్బంది పడుతున్నాం. వాళ్ళు ఏం చేస్తున్నారు, ప్రైవేట్ స్కూళ్ళలో పోతున్నారు, మనమేమో గవర్నమెంట్ స్కూళ్ళలో చదివియాలా గవర్నమెంట్ అని మనం చెప్తున్నప్పుడు మనం కూడా వాళ్ళ ఫెసిలిటీస్ మంచిగా ఇస్తే డెఫినెట్గా వాళ్ళు కూడా చదువుకునే అవకాశం ఉంది. ఇక లేకపోతే ప్రైవేట్ స్కూళ్ళ దగ్గర పోయి వాళ్ళ ఫీజు కట్టుకుంటా అప్పుల పాలయ్యే పరిస్థితులు ఏర్పడతాయి.
ఫీజులు కట్టుకోవాలి.
నేను కూడా అవకాశం ఉన్నప్పుడు నేను కూడా కానీ కొత్తగా వాళ్ళు ఇప్పుడే ఫామ్ అయిన గవర్నమెంట్ ఇప్పుడే తిరగడం కరెక్ట్ కాదు. ఇది మాత్రం మేజర్ రీజన్ మనకు టీచర్స్ డిఎస్సి కండక్ట్ చేసి టీచర్ పోస్ట్ వేయాలనేది మేజర్ రీజన్ ఉంది. అది ఆ లోటును మనం పూర్తి చేయాల్సి వస్తుంది.
Okay, thank you madam.